Hello guys, welcome to UpaStapana YouTube channel. This is Muralidhar Jadi. యాక్చువల్గా మనకు వెరీ రీసెంట్గా కోల్ ఇండియా లిమిటెడ్కి సంబంధించిన ఒక రిక్రూట్మెంట్ అనేది వచ్చింది. సో ఎన్సిఎల్ అనేది Northern Coalfields Limited. So ఇది కోల్ ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఎన్సిఎల్ హెడ్ క్వార్టర్స్ వచ్చి మధ్యప్రదేశ్లో ఉన్నాయి, మధ్యప్రదేశ్ స్టేట్లో ఉన్నాయి. So Northern Coalfields Limited నుండి మనకు ఒక న్యూ బ్యూటిఫుల్ నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్లో 3 బ్రాంచెస్కి ఎలిజిబిలిటీ వస్తుంది. సో మన UpaStapana యూట్యూబ్ ఛానల్ అనేది మనం ఎక్కువగా ఫోకస్ చేసేది ITI as well as diploma aspirants. So ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో డిప్లొమా వాళ్ళకి యాజ్ వెల్ యాజ్ ITI వాళ్ళకి కూడా మనం కోర్సెస్ అనేవి అందిస్తున్నాం. 3 వేకెన్సీస్ ఇచ్చారు. I mean 3 అంటే డిఫరెంట్ స్ట్రీమ్స్ చూడండి. Assistant Foreman ఒకటి, Assistant Foreman మెకానికల్, ఇది E&T అంటే electronics and telecommunication. Third one assistant foreman electrical. So మనం ఈ Assistant Foreman ఎలక్ట్రికల్ అంటే జనరల్గా మనం ఈ ఫోర్మెన్ అండ్ ఈఎం అనేది సింగరేణి తెలంగాణ స్టేట్లో సింగరేణిలో మనం చూస్తాం. ఇక్కడ మీరు చూస్తే క్వాలిఫికేషన్ ఇచ్చాము ఇక్కడ అండ్ వేకెన్సీస్ ఇచ్చాము. ఎన్ని వేకెన్సీస్ ఏ ఏ బ్రాంచ్కి ఎన్ని ఉన్నాయి అనేది మనం క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అయితే అసిస్టెంట్ ఫోర్మెన్ ఈఎన్టీకి 9 వేకెన్సీస్ ఇచ్చారు, 9 వేకెన్సీస్ ఇచ్చారు. సో Assistant Foreman మెకానికల్కి 59 వేకెన్సీస్ ఇచ్చారు. చూడండి, 59 59 59 వేకెన్సీస్. Assistant Foreman electrical మళ్ళీ ఇందులో మనకు 2 ఉన్నాయి చూడండి, Excavation, next one E&M. So ఇందులో 48, ఇందులో 34. ఈ మొత్తం వేకెన్సీస్ కలిపితే మనకు 150 వేకెన్సీస్ ఇచ్చారు ఎన్సిఎల్ నుండి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, Assistant Foreman ఈఎన్టీలో diploma minimum qualification, higher qualification no problem. But A branch వాళ్ళు ఎలిజిబుల్ అని అంటే బీఈ బీటెక్లో ECE electronic communication engineering, electronics communication engineering, లేదంటే ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా ఎలిజిబులే. కానీ మినిమం క్వాలిఫికేషన్ ఏంటిది? డిప్లొమా. మినిమం క్వాలిఫికేషన్ లేకున్న హయ్యర్ క్వాలిఫికేషన్కి బీఈ బీటెక్ కూడా ఇచ్చారు. కానీ మనం పవర్ గ్రిడ్ తీసుకుంటే పవర్ గ్రిడ్ డిప్లొమా ట్రైనింగ్ కావచ్చు, National Hydel Power Corporation junior engineer కావచ్చు, వాటిలో ఆ రిక్రూట్మెంట్స్లో హయ్యర్ క్వాలిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు కోల్ ఇండియా లిమిటెడ్ ఎన్సిఎల్ ఏదైతే ఉందో నార్థర్న్ కోల్ ఫీల్డ్స్ లిమిటెడ్ అసిస్టెంట్ ఫోర్మెన్కి హయ్యర్ క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. కానీ పర్టికులర్గా మెన్షన్ చేసిన పాయింట్ ఏంటంటే నీకు ఈవెన్ హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ఈ పోస్ట్కి Assistant Foreman ఈఎన్టీకి ఖచ్చితంగా ఈసీఐ ఉండాలి. That means ECE branch వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్.
Other than EC like instrumentation not eligible, like control system not eligible. So ఖచ్చితంగా డిప్లొమాలో ఈసీ అయి ఉండాలి, లేదంటే ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అయి ఉండాలి, బీఈ కామా బీటెక్లో ఈసీ అయి ఉండాలి, ఓకే, are electronics engineering అయి ఉండాలి. సో మీకు ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో మేము ఇస్తున్నాము, మీరు చూడండి. ఇక next assistant foreman mechanical 59 vacancies. మరి diploma minimum qualification diploma, even diploma లేకున్నా హయ్యర్ క్వాలిఫికేషన్ బీఈ బీటెక్. కొందరికి డౌట్ ఇట్లా రావచ్చు, సార్ నాకు డిప్లొమా ఉంది, బీఈ బీటెక్ ఉంది, బీటెక్ కానీ బీఈ కానీ ఉంది అంటే నేను అప్లై చేయొచ్చు అంటే చేయొచ్చు. ఈ రెండు ఉన్న అప్లై చేయొచ్చు, డిప్లొమా ఉన్న అప్లై చేయొచ్చు, ఇందులో ఏ ఒక్కటి ఉన్నా అప్లై చేయొచ్చు. సో ఈవెన్ హయ్యర్ క్వాలిఫికేషన్ అయినా డిప్లొమా అయినా అందులో మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళు మాత్రమే eligible. Okay right. Next one assistant foreman electrical, ఇందులో 48 34 టోటల్ వేకెన్సీస్, 48 ఒకటి 34. డిప్లొమా మినిమం క్వాలిఫికేషన్ బీఈ లేదా బీటెక్, అందులో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ లేదంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. సో దీనికి ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ వాళ్ళు not eligible. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు ఎలిజిబుల్, ఈసీఈ వాళ్ళు ఎలిజిబుల్, అంటే ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్, లేదంటే ఎలక్ట్రానిక్స్ టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్, లేదంటే ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా ఎలిజిబులే. అట్లనే ఇక్కడ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వాళ్ళు ఎలిజిబుల్. కొన్ని స్టేట్స్లో ట్రిపుల్ ఈ వాళ్ళకు సేమ్ సిలబస్ ఉంటుంది, కానీ వాళ్ళకు ఇచ్చే బ్రాంచ్ సర్టిఫికెట్లు ఏమని ఇస్తారంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అని ఇస్తారు. కొన్ని స్టేట్స్లో ట్రిపుల్ ఈ అని కూడా ఇస్తారు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్. కొన్ని యూనివర్సిటీస్ అట్లా ఇస్తున్నాయి కాబట్టి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వాళ్ళు ట్రిపుల్ ఈ వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ వస్తుంది. సో మరి అప్లికేషన్ డేట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. Start date for the online application January 15th, అంటే జనవరి 15th start అయిపోయింది 2024. సో మరి అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చి February 2, 2024. యాక్చువల్గా ఆల్రెడీ మీకు ఇది ఇన్ఫర్మేషన్ అందరికీ తెలిసి ఉంటుంది, కానీ పర్టికులర్గా మనం ఒకసారి చేద్దాం, నోటిఫికేషన్ డీటెయిల్స్ మనం చూద్దామని ఒకసారి మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ యాక్చువల్గా ఎగ్జామ్ ప్రాసెస్ ఏంటిది? ఎగ్జామ్ ప్రాసెస్ వచ్చి CBT exam, computer based test exam. So CBT exam వచ్చి టెస్ట్ సెంటర్ మనకి ఎక్కడ కూడా నోటిఫికేషన్లో మెన్షన్ చేయలే. అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మనకు నియర్ బై సెంటర్స్ మనం చూసుకొని అప్లై చేసుకుంటే ఎనఫ్. అది మన అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు తెలుస్తుంది. సో మరి ఎన్సిఎల్ రిక్రూట్మెంట్ ఏ విధంగా జరుగుతుంది? Assistant foreman, assistant foreman ENT, assistant foreman electrical, assistant foreman mechanical. So ఇక్కడ సిబిటి ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, హిందీ మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, హిందీ మీడియంలో ఉంటుంది. And the duration 90 minutes. మొత్తం ఎన్ని మినిట్స్? 90 మినిట్స్. కానీ మనకి టూ పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది, section A, section B. Section A వచ్చి టెక్నికల్ ఎంసీక్యూస్, అంటే engineering, relevant engineering. Mechanical engineering ఉందనుకోండి, మెకానికల్ ఇంజనీరింగ్ నుండి టెక్నికల్ క్వశ్చన్స్ వస్తాయి. That means electrical ఉందనుకోండి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ నుండి క్వశ్చన్స్ వస్తాయి. ఈఎన్టీ ఉందనుకోండి, ఈఎన్టీ నుండి టెక్నికల్ క్వశ్చన్స్ వస్తాయి. మరి నాన్ టెక్నికల్ అనేది 30 ఎంసీక్యూస్, అందరికి కామనే ఉండొచ్చు. సో ఇక్కడ సెక్షన్ ఏ కనుక చూస్తే 70 ఎంసీక్యూస్, సెక్షన్ బి కనుక చూస్తే నాన్ టెక్నికల్ 30 ఎంసీక్యూస్. కేర్ఫుల్గా చూడండి.
అయితే ఈ సెక్షన్ ఏ 70 MCQs ఉన్నాయి కదా, ఎవ్రీ క్వశ్చన్కి 1 mark, every question carry 1 mark కాబట్టి 70 మార్క్స్. సెక్షన్ బి ఉంది కదా, ఎవ్రీ క్వశ్చన్ కూడా 1 మార్కే కాబట్టి 30 marks, 30 question 30 marks, 70 question 70 marks. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే నో నెగటివ్ మార్కింగ్, అసలు నెగటివ్ మార్కింగ్ లేదు. 100 క్వశ్చన్స్కి పరీక్ష అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది, ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. బట్ ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చి 90 మినిట్స్ మాత్రమే అండ్ నో నెగటివ్ మార్కింగ్. మరి ఇక్కడ టెస్ట్ సెంటర్ గురించి మెన్షన్ చేయలేదు, అప్లికేషన్ ఓపెన్ చేస్తే తప్ప మనకు తెలియదు. అండ్ ఎగ్జామ్ డేట్ ఇంకా మనకు టెంటేటివ్ అని, అంటే టెంటేటివ్ మంత్ కూడా మెన్షన్ చేయలేదు. మనం పీరియాడికల్లీ అంటే ఫ్రీక్వెంట్గా వెబ్సైట్ని మనం విజిట్ చేస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. మనం నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ డీటెయిల్ చేస్తున్నాం కాబట్టి రేపు అప్లికేషన్ క్లోజ్ అయిన తర్వాత మేము ఫ్రీక్వెంట్గా చెక్ చేస్తూ ఉంటాం. సో ఏదైనా ఎగ్జామ్ డేట్ వచ్చినా కూడా మేము మీకు ఇన్ఫామ్ చేస్తాం మన UpaStapana యూట్యూబ్ ఛానల్ నుండి. ఇది మనకు ఎన్సీఎల్కి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మనం అందిస్తున్నాం. సో మీకేమన్నా ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా, ఈ వీడియోకి సంబంధించిన డౌట్స్ కావచ్చు, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మా మేనేజ్మెంట్కి కాల్ చేయండి. అండ్ ఎవరైనా ఆస్పిరెంట్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, all the best.